ఆ తండ్రి చిన్నప్పుడు తన కొడుక్కి ఎన్నో సినిమాలు చూపించాడు. కానీ పెరిగి పెద్దయ్యాక ఆ కొడుకు హీరో అయితే, ఆ సినిమాకు ఆ తండ్రే దర్శకుడు అయితే వినడానికి ఎంతో అద్భుతంగా ఉంది కదా. అదే నిజమైంది తెలుగు సినిమా ఇండస్ట్రీలో. ఆపరేషన్ రావణ్ సినిమాకు తండ్రి దర్శకుడిగా, కొడుకు హీరోగా మారి ఇరవై ఆరున ప్రేక్షకుల ముందు రాబోతున్నారు. మరి ఆ సినిమా సంగతులు ఏంటి, ఆ తండ్రి కొడుకుల అనుబంధం, వాళ్ళ వెనుక జరిగినటువంటి సినిమా ముచ్చట్లు ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఆపరేషన్ రావణ్, సో ఈ సినిమా సినిమానే కాకుండా ఒక తండ్రి కొడుకుల మధ్య ఉన్నటువంటి ఒక అనుబంధానికి కూడా చెప్పుకోవచ్చు. సార్ మరి ఈ సినిమాకి ఒక తండ్రి దర్శకుడిగా మారాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
యాహ్! మీరు చెప్ మీరు అన్నట్టుగా ఇంట్రడక్షన్‌లో అది చాలా బావుంది.
Thank you.
అలాగే మేమిద్దరం కలిసి చాలా సినిమాలు చూసాం. నేను రక్షిత్‌కి, మా పిల్లలకి బలవంతంగా కన్యాశుల్కం, Mayabazar ఇలాంటి పాత సినిమాలన్నీ చూపించడం నాకు అలవాటు.
Okay
సో, అట్లా సినిమాలు ఆహ్, ఎక్కువగా చూపించాము. కలిసి చూసాం.
okay
so, ఆ ఇంట్రెస్ట్ అనేది ఉంది కంటిన్యూగా. సో, తర్వాత ఇన్సిడెంటల్‌గా రక్షిత్ హీరో అయ్యాడు. సో, మా మేము సుధాస్ మీడియా తరపున 'పలాస' అనే సినిమా తీసాము.
okay
'పలాస' సినిమా తీసినప్పుడు గానీ, తర్వాత కానీ రకరకాలుగా రైటర్స్‌తోనూ, డైరెక్టర్లతోనూ కొత్త కొత్త డైరెక్టర్లు వాళ్ళు చాలామంది వచ్చి కథలు చెప్తున్నారు. ఇది వింటున్నప్పుడు ఆహ్, కొన్ని సలహాలు చెప్తాము. మా ఇలా చేస్తే బాగుండని చెప్తా ఉంటాము. ఇంత బడ్జెట్‌లో చేస్తే బాగుంటుందని చెప్తాము. ఇన్ని రోజుల్లో చేస్తే బాగుంటుందని చెప్తాము. సో, అలాగే రివ్యూ ఇచ్చేటప్పుడు కూడా సినిమా చూసినాక ఒక రివ్యూవర్ లాగా ఇది ఇలా ఉంటే బాగుండేది అనుకుంటాం. ఇలా చేస్తే ఇంకా బాగుండేది అనుకుంటాం. సో, ఇవన్నీ వీటినన్నిటిని చెక్ చేసుకుందాము. అసలు మనం అనుకునేది కరెక్టా కాదా? ఇన్ని రోజుల్లో తీయగలమా లేదా? మనం అనుకున్న బడ్జెట్‌లో అనుకున్న టైంలో తీయగలమా లేదా? ఇదంతా మనం అసలు చెక్ చేసుకుని ఒకసారి తీద్దామని చెప్పి నేనే డైరెక్షన్ చేసి ప్రయోగం చేశాను.
ఓకే. అంటే రక్షిత్ సినిమా అంటే యాక్టర్గా ఇంట్రడ్యూస్ అయ్యని చెప్పేసి ఆ అనుభవం కొద్ది డైరెక్టర్ అయ్యారా, లేదంటే మీలో స్వతహాగా ఎప్పటి నుంచో డైరెక్షన్ చేయాలి, ఒక సినిమా చూసిన తాలూకు ఆ భావాలన్నీ కూడా మిమ్మల్ని దర్శకుడిని మేల్కొల్పోయా?
ఆ! డైరెక్షన్ చేద్దాం అని ఎప్పటి నుంచో అయితే అనుకోలేదు ఎప్పుడు.
ఓకే.
కాదే ఇన్సిడెంటల్‌గా మేము సినిమా తీసాం 'పలాస' మంచి పేరొచ్చింది. ఆ సినిమాలో చాలా ఇన్వాల్వ్ అయ్యాను. తర్వాత కూడా స్టోరీస్ వింటున్నప్పుడు ఇవన్నీ ఇన్వాల్వ్ అవుతాను. అది కాకుండా నేను బుక్స్ చదవటం, అలాగే డైరెక్షన్ గురించి కూడా అన్నీ ఆహ్, ఆహ్, క్రాఫ్ట్స్‌లోను బుక్స్ వరకు చదివాను నేను. ఆహ్, అలాగే మంచి తయారు చేసుకుని చేయొచ్చు అనే ఒక కాన్ఫిడెన్స్ పలాస చేశాను కాబట్టి నాకు ఉంది. నాకు డైరెక్షన్ ప్రత్యేకంగా ఎక్స్పీరియన్స్ ఎవరి దగ్గర పనిచేయటం కానీ, ఒక సినిమా టోటల్గా వర్క్ చేసి ఎలా చేయాలి, పోస్ట్ ప్రొడక్షన్, ప్రీ ప్రొడక్షన్ ఇవన్నీ తెలవదు. కానీ చేయగలం అనే కాన్ఫిడెన్స్, స్టోరీ చదివి చాలా బుక్స్ చదివే అలవాటుతో ఒక స్టోరీ తయారు చేసుకున్నాం. సో దాన్ని ఎగ్జిక్యూట్ చేయటానికి కావాల్సిన మంచి టెక్నీషియన్లు పెట్టుకున్నాం. తర్వాత అంతా అనుకున్న టైంకే పూర్తి చేసాం.
రక్షిత్, మరి ఇండస్ట్రీకి ఒక కొత్త దర్శకుడిని పరిచయం చేయబోతున్నారు మీ నాన్నగారి రూపంలో. సో మరి ఈ కొత్త దర్శకుడితో పనిచేసే అనుభవం ఎలా ఉంది?
చాలా చాలా బాగుందండి. చాలా ఒక ఎక్స్పీరియన్స్డ్ డైరెక్టర్ లాగా వర్క్ చేశారు ఆన్ సెట్. అంటే నేను ఒక్కడనే నేను హీరోగా చేశాను, కానీ చాలామంది సీనియర్ ఆర్టిస్టులు ఉన్నారు ఇందులో.
అవును, రాధిక గారు, చరణ్ గారు.
రాధిక గారు కానీ, చరణ్ రాజ్ గారు కానీ. సో వీళ్ళందరినీ హ్యాండిల్ చేయడం అనేది it's very tough. నలభై రోజుల స్పాన్లో ఇట్లాంటి ఒక సబ్జెక్ట్ చేయడం అనేది చాలా టఫ్ థింగ్. సో దాన్ని అంత క్యాపబుల్గా చేశారంటే డెఫినెట్లీ ఒక ఐదు సినిమాలో పది సినిమాలో డైరెక్ట్ చేసిన ఒక డైరెక్టర్ లాగా చేశారని చెప్పొచ్చు డెఫినెట్లీ.
ఓకే, మీ రోల్ ఎంతవరకు ఉంది? నాన్నగారు డైరెక్టర్ అవ్వాలి అనేది ఇందాక చెప్పినట్టు చిన్నప్పుడు మీకు సినిమాలు చూపించి, నాటకాలు దగ్గరుండి, నాటక పుస్తకాలు నవలలు చదివించి, సో ఆ ప్రభావం ఎంతవరకు ఉంది? మీ నాన్నగారు డైరెక్టర్ అవ్వాలనేది ఎప్పుడైనా అనిపించిందా?
మా నాన్నగారు డైరెక్టర్ అవ్వాలని నేను అనుకోలేదు ఎప్పుడు. అంటే పలాస నుంచి కానీ ఆయనకున్న ఆ ప్యాషన్ కానీ, ఆ సెన్స్ ఆఫ్ స్టోరీ ఎలా ఉండాలి, హీరో క్యారెక్టరైజేషన్ ఎలా ఉండాలి, విలన్ది ఎలా ఉండాలి, చాలా చాలా అవగాహన ఉంది. రెగ్యులర్గా సినిమాలు చూస్తాం మేము, ప్లస్ చాలా పుస్తకాలు చదువుతారు నాన్నగారు. ఎన్నో కొన్ని వందల పుస్తకాలు ఉంటాయి ఇంట్లో. సో ఆ నాలెడ్జ్ ప్లస్ కోవిడ్లో అనుకున్నది మేము అసలు ఆపరేషన్ రావణ్ అనే సినిమా చేద్దాము అని అనుకున్నప్పుడు మీరే చేస్తే బాగుంటుందని మేము డిస్కస్ చేసుకున్నాం. Because చిన్న విషయం కాదు, విజయవాడలో అదంతా బిజినెస్ పక్కన పెట్టి ఒక సినిమా తీయటం అనేది not a small thing. So కలిసి తీసుకున్న డెసిషన్ అది.
సో వెంకట్ గారు, ఇందాక రక్షిత్ అన్నట్టు సో మీరు ఇటువైపు మళ్ళడం అనేది చాలా బిగ్ ఛాలెంజ్. సో మీ వ్యాపారులు కావచ్చు, రక్షిత్ ఎదుగుదలలో ఒక చేయూత ఇవ్వడం కావచ్చు, దాని నుంచి మీరు మళ్ళీ ఇరవై నాలుగు క్రాఫ్ట్ల మీద ఒక పట్టు సాధించి ఒక సినిమా ప్రాజెక్ట్ ముందు తీసుకెళ్ళడం అనేది ఒక వ్యక్తికి అంత ఆషామాషి అయినటువంటి విషయం కాదు. సో మరి ఈ జర్నీలో సో ఒక సామాన్యుడిగా కావచ్చు, లేదంటే ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, లేదంటే ఒక దర్శకుడిగా మీకు ఎదురైనటువంటి సవాళ్ళు ఏంటి, వాటిని ఎలా అధిగమించారు?
అంటే సినిమా మేకింగ్ డైరెక్షన్లో మేము అనుకున్న షెడ్యూల్లో మేము అనుకో ముందు ప్లానింగ్గా ఇన్ని రోజుల్లో చేయాలని అనుకున్నాం. ఫార్టీ డేస్ లోపు, థర్టీ టు ఫార్టీ డేస్లో అయిపోవాలని. ఆ టైంకి అయిపోయేది అయిపోవటానికి అన్ని క్రాఫ్ట్స్ వాళ్ళు సపోర్ట్ చేశారు. ప్రొడక్షన్ వైజ్ ఎటువంటి ఇబ్బంది రాల. రెగ్యులర్గా ఒక గంట ఎక్స్ట్రా అవసరమైతే అందరూ పనిచేశారు. మొత్తం లైట్స్ మెన్ కానించి బాయ్స్ కానించి అందరూ చాలా కోఆపరేటివ్గా పనిచేశారు. అసలు ప్రొడక్షన్లో డైరెక్షన్లో నాకు అసలు ఇబ్బంది ఏమీ రాలేదు, నేను అనుకున్నట్టుగా చేశాను. అది కాకుండా రాధిక గారు లాంటి సీనియర్ యాక్ట్రెస్, చరణ్ రాజ్ గారు, అలాగే టీవీ ఫైవ్ మూర్తి గారు, రాకెట్ రాఘవ్ గారు, రఘు కుంచే గారు, అలాగే హీరోయిన్ మలయాళం నుంచి బాగా చేశారు అందరూ.
సో రక్షిత్ మీద మొదటి షాట్ యాక్షన్ కట్ చెప్పినప్పుడు మీలో ఫీలింగ్ ఏంటి? సో ఇంతకుముందు డైరెక్టర్లకు యాక్ట్ చేస్తున్నప్పుడు దగ్గరుండి చూసేవాళ్ళు, అదే మాట మీ నోటి నుంచి వచ్చినప్పుడు రక్షిత్ దగ్గర సో ఎట్లా ఉండింది ఆ ఫీలింగ్ అనేది?
ఓకే, అంత first fight scene Joshua master తీశారు. తర్వాత నేను రెగ్యులర్ ఇది
టాకీ పార్ట్ అంతా కాదు.
యా టాకీ పార్ట్ అంతా కంప్లీట్.
రక్షిత్ గారు, ఆపరేషన్ రావణ్ ఇంతకుముందు మీరు ఎంచుకున్నటువంటి కథలు చూస్తే సో రక్షిత్ ఒక డిఫరెంట్ జోనర్లో వెళ్తాడనేది ప్రేక్షకులకు అర్థమైంది. పలాస కావచ్చు, నరకాసుర, సో శశివదనే ఇప్పుడు రాబోతున్నటువంటి ఆపరేషన్ రావణ టీజర్ ట్రైలర్ చూస్తే రక్షిత్ ఒక డిఫరెంట్ కంటెంట్ సెలెక్ట్ చేసుకుంటాడు, తన పాత్ర తానే వేసుకుంటున్నాడు అనేది అర్థమవుతుంటుంది. మరి ఆపరేషన్ రావణ్ మీ కెరీర్ని ఏ విధంగా మలుపు తిప్పబోతుంది? ఇందులో ఉన్నటువంటి కంటెంట్ ఆడియన్స్ని ఎంతవరకు రీచ్ చేయగలుగుతారు?
డెఫినెట్లీ నా కెరియర్లోనే one of the biggest film అవుతుందని అనుకుంటున్నానండి ఆపరేషన్ రావణ్. ఎందుకంటే ఆ, అంత కంటెంట్ ఉంది సినిమాలో. ఒక సైకో థ్రిల్లర్ సినిమా ప్లస్ ఇంత యాక్షన్, ఎమోషన్స్ బ్లెండ్ అయ్యి ఉండటం అనేది చాలా తక్కువగా జరుగుతుంది. ప్లస్ ఇది బాగా ఆ, రాసుకున్న కథ. డైరెక్టర్ గారు అన్నట్టు ఇది ఒక రామాయణం రెఫరెన్స్లో రాసుకున్న కథ. సో రామాయణం అన్ని మించిన కథ ఏమి ఉండదు. సో ఆ రెఫరెన్స్లో వచ్చిన కథ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రేక్ష ప్రేక్షకులందరినీ అలరిస్తుందని కోరుకుంటున్నాను.
అందులో మీ రోల్ ఏంటి, ఎలా ఉండబోతుంది? సో గత సినిమాల కంటే ఈ సినిమాలో మీలో వచ్చిన చేంజెస్ ఏంటి?
ఉమ్. నేను ఒక అర్బన్ మూవీ ఇప్పుడు దాకా చేయలేదు. ఒక అర్బన్ అంటే లండన్ బాబులు చేసినా అదొక డిఫరెంట్ జోన్లో ఉంటుంది.
యాక్షన్ పార్ట్.
కంప్లీట్ ఒక హైదరాబాద్ కుర్రాడు అర్బన్ లుక్లో కనపడబోతున్నా ఈ సినిమాలో. వెరీ ఎక్సైటింగ్ నాకైతే.
సో డైరెక్టర్ గారు, మీ ఆలోచనలే మీ శత్రువు అనే ఒక ట్యాగ్ లైన్ తీసుకొని కథను వెళ్ళడం జరిగిందని చెప్పారు. సో ఏంటి ఆ ఆలోచనలు ఏ విధంగా శత్రువులుగా మారాయి? ఈ సినిమా కథ రాయకముందు మీకు ఎలాంటి థాట్స్ వచ్చాయి?
యాక్చువల్గా ఇది ప్రతి మనిషికి అతని గురించి అతని మైండ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవటమే హయ్యెస్ట్ మెచ్యూరిటీ అనేది మనం చదువుకున్నది చాలామంది చెప్పింది.
ఛాలెంజ్ అనుకోవచ్చు.
సో అంటే ఆ ఆలోచనల గురించి అవగాహన ఉండటం, ఆలోచనల తాలూకా ప్రభావాన్ని అర్థం చేసుకోవటం, ఆలోచనల్ని క్లోజ్గా గమనించి కరెక్ట్గా ఉండటం అనేది బుక్స్ ద్వారా కానీ మనం ఫిలాసఫీ ద్వారా కానీ తెలుసుకున్నాం. సో అట్లాగే అన్ని సినిమాల్లోనూ మనం ఇప్పుడు దాకా విలన్ తాలూకా అతని ఆలోచనలు, అతని బిహేవియర్ తాలూకా రిఫ్లెక్షన్స్ మాత్రమే చూస్తాం. కానీ అతని ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచనలో మదనంలో అతను ఒక నెగిటివ్ పర్సన్గా ఎలా మారాడు అనేది మనం విజువల్గా చూపిస్తున్నాం. మనకి ఆలోచనలు మనకు పాజిటివ్ థాట్స్ ఉంటాయి, దానికి ఒక దృశ్య రూపం ఇచ్చాం. అలాగే నెగిటివ్ థాట్స్ ఉంటాయి, వాటికి ఒక దృశ్య రూపం ఇచ్చాం. ఈ రెండింటి మధ్యలో ఉన్న కాన్ఫ్లిక్ట్, ఒక పని చేస్తున్నాము, ఆ పని వద్దు, ఇది మంచిది కాదు మనకి అని చెప్పి మన మైండ్లో ఆలోచన, ఇది చెయ్యి ఏం పర్లేదు, వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు, నువ్వు చేస్తే తప్పేంటి, ఎల్లు వీళ్ళు ఇట్లాగే చెప్తూ ఉంటారు అని ఒక ఆలోచన వస్తూ ఉంటుంది.
జస్ట్ సింపుల్, ఒక పిల్లోడు పదో క్లాస్ పిల్లోడు సిగరెట్ తాగమని ఫ్రెండ్ చెప్పాడు. వద్దురా అమ్మ తంతుంది అని మైండ్లో ఆలోచన వస్తుంది. ఏం ఆడు తాగాడు ఈడు తాగాడు, ఇంట్లో అమ్మకి ఎట్లా తెలుస్తుంది తాగు అని చెప్తున్నాడు. సో ఈ కాన్ఫ్లిక్ట్ చిన్నప్పటి నుంచే ఉంటుంది. సో దాంట్లో వద్దు మనం అమ్మ మాట వినాలి అని తెలుసుకునేవాడు పాజిటివ్ ఆలోచనతో ఉన్నాడు. ఫ్రెండ్ మాట విని సిగరెట్ తాగేసినాడు, నెగిటివ్గా ఒక దుర్బ దీనికి లోన్ అవుతున్నాడు.
అంటే మనసు చెప్పింది వినాలి, లేకపోతే చెడు మార్గంలో కావచ్చు, లేదంటే దారి తప్పే అవకాశం ఉంటుందని చెప్పి చెప్పబోతున్నారు.
కరెక్ట్.
రైట్? సో అంటే ఈ చెప్పడానికి వినడానికి చాలా బాగుంటాయి సార్ ఇలాంటి మాటలు. ఒక డైరెక్టర్గా తన కథ రాసుకొని తెర మీద ఆవిష్కరించడం అనేది, దాన్ని ప్రేక్షకులతో మెప్పు పొందించుకోవడం అనేది ఈ రోజుల్లో చాలా సవాల్. సో చాలా ప్రేక్షకుల అభిరుచి కూడా మారింది. రకరకాల జోనర్లో ఉన్నటువంటి సినిమాలు చూసే వాళ్ళ అభిప్రాయం, ఒపీనియన్ వెంటనే షేర్ చేసుకుంటున్నారు. మరి ఈ కథను మీ ఆలోచనలు తెర మీద ఆవిష్కరించడానికి సో మీరు మదన పడిన సందర్భాలు ఏంటి, దాన్ని ఏ విధంగా ప్రేక్షకులతో మెప్పు పొందించబోతున్నారు?
ప్రేక్షకులకి సిన్సియర్గా ఓ మంచి కథ చెప్తే ఈ ప్రతి కథని యాక్సెప్ట్ చేశారు ఇన్నాళ్ళ నుంచి. అడవి రాముడిని యాక్సెప్ట్ చేశారు, శంకరాభరణాన్ని యాక్సెప్ట్ చేశారు, సర్దార్ పాపారాయుడిని చేశారు, సాగర సంగమాన్ని చేశారు. చాలా కమర్షియల్ సినిమాలు, కామెడీ సినిమాలు, అద్భుతమైన రామాయణం భారతాల్లో అద్భుతమైన కథలు చూశారు, అన్నమయ్య చూశారు. అట్లాగే ప్రతి ఏ సినిమా అయినా సరే ప్రేక్షకులకు అభిరుచికి నచ్చేటట్టుగా చెప్తే ఏ కథ అయినా చూస్తారు. దాంట్లో ఏమీ నాకు డౌట్ ఏమీ లేదు. కాకపోతే వాళ్ళకి నచ్చే కథ మనం చెప్తున్నామా లేదా, వాళ్ళకి నచ్చేటట్టుగా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి సిన్సియర్గా చెప్తున్నామా లేదా అనేదే పాయింట్. మనం సిన్సియర్గా ఒక కథ చెప్తే డెఫినెట్గా అది ప్రేక్షకులు ఇప్పుడు కాదు ఎప్పుడూ చూస్తూనే ఉంటారు.
ఓకే రక్షిత్, నాన్నగారు చెప్పినట్టు ప్రేక్షకుల అభిరుచికి తగ్గట్టు కథ రాసుకుంటే వాళ్ళు ఆదరిస్తారనేది గత సినిమాలు ప్రూవ్ చేశాయి. సో ఇప్పుడు మీ సినిమా ప్రూవ్ చేస్తుందని ఒక బలమైన విశ్వాసంతో ఉన్నారు. కానీ ఎంచుకున్నటువంటి థీమ్ ఒక సైకో థ్రిల్లర్. చాలా వరకు సైకో థ్రిల్లర్స్ ఒక టైప్ ఆఫ్ ఆడియన్స్ మాత్రమే వాళ్ళు ఎంజాయ్ చేయగలుగుతారు, మిగతా ఆడియన్స్ అనేది పెద్దగా పట్టించుకోకపోవచ్చు. కానీ ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులు ఎంతవరకు మెప్పించగలరు?
ఇది ఒక జోన్ అనేది సైకో థ్రిల్లర్ తీసుకున్న ఒక కమర్షియల్ యాంగిల్లోనే ఉంటుంది. దీంట్లో కామెడీ ఉంటుంది. అండ్ మెయిన్గా చెప్పాలంటే రాధికా గారి ఎమోషన్, ఒక మదర్ కూతురు కోసం ఆవిడ పడే ఎమోషన్ కానీ తపన, ప్లస్ అన్ని క్యారెక్టర్స్లో ఒక మనకి దగ్గరగా ఉండే ఎమోషన్స్ ఉంటాయి. సో దాని మూలాన ఓన్లీ సైకో థ్రిల్లర్ జోనర్లో ఉన్న అన్ని రకాల ప్రేక్షకులు ఇది ఈ సినిమాని ఆదరిస్తారు, డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు.
ఓకే, సో దీనిలో మీరు ఒక ఆడియన్స్కి ఒక పెద్ద ప్రశ్న పెట్టారు, ఒక పెద్ద ఛాలెంజ్ పెట్టారు. సినిమా చూసి ఆ సైకోపాత్ ఎవరు కనిపెడితే సో ఒక వెండి కాయిన్ ఇస్తారని చెప్పడం అనౌన్స్ చేయడం జరిగింది. సో ఎందుకు అలా, అది ఎప్పుడు ఇవ్వబోతున్నారు, ఏంటి అసలు దాని గురించి చెప్తారా?
అవును. సో ఈ సినిమాలో ఈ సైకో స్టోరీ అని ఒక ట్యాగ్ లైన్ పెట్టాం కదా, సైకో కిల్లరు అతను ఎక్కడ ఆ సినిమా మన మధ్యనే, మన సినిమా మధ్యలోనే తిరుగుతూ ఉంటాడు, ఆ క్యారెక్టర్స్ మధ్యలోనే ఉంటాడు. కానీ అతను ఎవరు అనేది తెలవదు. సో అతన్ని కనిపెడతాం, అతను ఎవరో చెప్తే సినిమా మొదలైన ఇంటర్వెల్ లోపు వెయ్యి మందికి సిల్వర్ కాయిన్స్ ఇస్తాం. మేము అలాగే ఒక నెంబర్ ఇస్తున్నాం, వాట్సాప్ నెంబరు. ఆ వాట్సాప్ నెంబర్కి సినిమా టికెట్టు, మీరు అనుకుంటున్న ఒక మనిషి పేరు, అది మూర్తి గారా, రాకెట్ రాఘవ్ గారా, లేకపోతే ఒక సైకాల్ సై రకరకాల చాలామంది క్యారెక్టర్లు ఉన్నారు కదా. మీరు హీరో అనుకోవచ్చు, హీరో పేరు రాయండి, రాధిక గారు అనుకోవచ్చు, రాధిక గారి పేరు రాయండి. అట్లా మీరు ఒక మీ టికెట్లో ఒక ఆప్షన్ చెప్తే వెయ్యి మందికి మేము సిల్వర్ కాయిన్స్ ఇస్తాం.
డైరెక్టర్ పేరు రాస్తే గోల్డ్ కాయిన్ ఇస్తారా
డైరెక్టర్ అయితే సైకో ఇస్తాం గోల్డ్ కాయిన్.
సార్? ఇంకోటి, ఈ సినిమా ద్వారా సార్ రక్షిత్ ఇంకో సినిమా మంచి తన ఖాతాలో హిట్ పడుతుందా, లేదంటే సో మీకు ఇంకా అదర్ సినిమాలు ఇంకో కథ రెడీ చేసుకోవడానికి అవకాశం లభిస్తుంది అనుకోవచ్చు?
తప్పకుండా ఇది మంచి ఫ్యూచర్ని క్రియేట్ చేస్తుంది రక్షిత్కి. నా సంగతి చూద్దామని.
రక్షిత్ మీరు చెప్పండి. సో నాన్నగారికి ఈ సినిమా, సో ఫస్ట్ సినిమా అనేది మీలాగా పలాసలాగా ఒక బ్లాక్ బస్టర్, చాలామందికి ఇప్పటికీ పలాస వెంటనే రక్షిత్ పేరు గుర్తొస్తుంది. అలాగే ఆపరేషన్ రావణ, సో నాన్నగారి పేరు ఎంతవరకు నిలబెడుతుంది, మీ బ్యానర్కు ఉన్నటువంటి వాల్యూ ఎంతవరకు ఎన్హాన్స్ చేస్తుంది?
డెఫినెట్గా ఈ సినిమా చాలా మంచి సినిమా అవుతుంది. నాన్నగారికి ఇంకా మంచి, నాకన్నా బిజీ అవుతారేమో చూద్దాం.
ఓకే అండి, ఆల్ the best అండి, గుడ్ లక్.
Thank you.
ఇది ఆపరేషన్ రావణ దర్శకుడు హీరో చెప్పినటువంటి విషయాలు. తప్పకుండా తమ జీవితంలో ఇది ఒక మైలురాయి చిత్రంగా ఉండబోతుందని చెప్తున్నారు. అదేవిధంగా ఈ సినిమాలో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి సైకోపాత్ని కనిపెడితే ఖచ్చితంగా ఒక వెండికాయని ప్రేక్షకులు అందుకోవచ్చు అని చెప్పేసి కూడా ఆఫర్ ఇచ్చారు. అన్నిటికంటే మించి ఒక మంచి కథతో ప్రేక్షకుల అభిరుచికి అనుగుణమైనటువంటి కథతో మేము ప్రేక్షకుల ముందు రాబోతున్నామని చెప్తున్నారు. కెమెరామెన్ చిరంజీవితో సతీష్, ETV News, హైదరాబాద్.